Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నేను వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఇప్పుడు మనము తిష్బీ యొక్క ప్రాంతం గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుచు ఉన్నాను. ఈ యొక్క తిష్బీ అనే ప్రాంతము ఏలియా గారు నివసించినటువంటి, జన్మించినటువంటి ప్రాంతముగా మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క తిష్బీ అనే ప్రాంతము గిలాదు సంబంధమైనటువంటి ప్రాంతముగా మనకి కనిపిస్తుంది. 1 రాజుల గ్రంథము 17వ అధ్యాయము 1వ వచనంలో మనము చూడవచ్చు. ఇది గలిలయ ప్రాంతానికి చెందినదిగా ఉంది. ఇది ఎక్కడో మారుమూల గ్రామంలో ఉంది ఈ యొక్క తిష్బీ అనే ప్రాంతము. ఇది రిమోట్ ఏరియా. గలిలయులు స్వాభావికంగా అనాగరికులు. అసలు ఈ యొక్క తిష్బీ అనే ఊరు ఉన్నట్లే చాలామందికి తెలియదు. మనకు ఏలియా గారి గురించి బైబిల్ గ్రంథంలో రాసినప్పుడు మాత్రమే మనకి ఈ యొక్క తిష్బీ అనే ఊరు మనకి తెలుస్తుంది. కానీ ఆ యొక్క తిష్బీ అనే ఊరు గురించి ఎవ్వరికీ తెలియదు. కానీ గిలాదు ప్రాంతం మాత్రము అందరికీ తెలుసు. కారణం, అక్కడ గుగ్గిలం విరివిగా దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ అంతా కూడా పర్వత ప్రాంతం. ఈ గుగ్గిలంతో మందులు తయారు చేసి గాయాలకు కట్టేవారు. ఈ యొక్క తిష్బీ అనే ప్రాంతం కోసం ఇంకా చెప్పాలంటే గిలాదు పర్వతాల మీదన యోర్దాను నది ప్రక్కన ఉంది ఈ యొక్క తిష్బీ అనే ప్రాంతం. ఇంకా అర్థం చేసుకోవాలంటే మనకు తెలియాలంటే లూకాసువార్త 8వ అధ్యాయము 36 నుంచి 39లోను, మత్తయి మార్కు సువార్తలో చెప్పబడినటువంటి గెరాసేనీల దేశానికి ప్రక్కనే ఉంది ఈ యొక్క తిష్బీ అనే ఊరు. ప్రవక్తియగు ఏలియాకు పెట్టబడినటువంటి బిరుదుగా ఇక్కడ మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తుంది. తిష్బీయుడగు ఏలియా అని మనకి కనిపిస్తుంది. అతడు పుట్టిన ఊరు వలన ఆ బిరుదు అతనికి కలిగి ఉండవచ్చు. ఈ యొక్క ఊరు గిలాదులో ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతము మహనయీముకు పడమరగా ఉన్నది. ఇది జోర్దాను నదికి పశ్చిమాన నఫ్తాలి తెగ భూభాగంలో దక్షిణాన ఉంది. ఈ యొక్క తిష్బీ అనే పేరు బైబిల్ గ్రంథంలో 6 సార్లు వ్రాయబడి ఉంది. ఈ విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో పరిశీలన చేస్తే మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 1వ వచనంలోను, 21వ అధ్యాయము 17వ వచనంలోను, 21, 28లోను కూడా మనము చూడవచ్చు. రెండవ రాజుల గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనంలోను, 8వ వచనంలోను, 9వ అధ్యాయము 37వ వచనంలో మనము ఈ యొక్క తిష్బీ అనే పేరుని మనము గమనించవచ్చు. చూశారు కదా తిష్బీ అనే ప్రాంతం గురించి. ఈ యొక్క అంశం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నా యొక్క వీడియోని చూసి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.